No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన ఐదు పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. భీమవరం జాతికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీ కలిగిన ఐదు పిల్లలు ఫ్రెండ్స్. ఐదు పిల్లలు కూడా చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు వయసులో వచ్చేసి నాలుగు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులో వచ్చేసి నాలుగు నెలలుగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు దగ్గర, నెల్లూరు జిల్లా కావలి, కావలి దగ్గర గుడ్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు, గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ ఐదు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా అయితే పెట్టడం జరిగింది. రీసెంట్గా మనం ప్రదీప్ ఫార్మ్స్కి సంబంధించిన పిల్లల్ని అయితే ఒక ఎనిమిది తొమ్మిది బ్యాచ్లను అయితే మన ఛానల్లో పెట్టి సేల్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు. ఒకవేళ మీకు ఇంకేదైనా పెరుగు క్రాస్ సంబంధించిన పిల్లలు తీసుకోవాలన్నా కూడా ఇవి కాకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు పిల్లలు కలిపి చెప్తున్నారండి బల్క్గా. ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాధవ అన్న నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.